నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సుమహిత. కృష్ణా జిల్లాలోని పామర్రు పచ్చపాటిలో పొగలు రేగుతున్నాయి. పార్టీ కేడర్ను వేధిస్తున్న తండ్రి కొడుకులంటే అక్కడి కేడర్ రగిలిపోతున్నారు. పార్టీ అధినేతకు సన్నిహితుడనని తండ్రి ఇన్ఛార్జిని అంటూ కొడుకు కార్యకర్తలకు చుక్కలు చూపిస్తున్నారని టాక్ నడుస్తోంది. ఇద్దరి తీరుతో విసిగిపోయిన అక్కడి కేడర్ తమ బాధను పార్టీ నాయకత్వానికి చెప్పుకున్నా ఫలితం కనిపించడం లేదట. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏదో, ఆ తండ్రి కొడుకులెవరో చూద్దాం.
కృష్ణా జిల్లా పామర్రు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. పామర్రులో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్లకుమార్ రాజా ఆయన తండ్రి వర్లరామయ్య తీరుతో విసిగిపోతున్నారట పసుపు క్యాడర్. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనతో ఏర్పడిన పామర్రులో ఇంతవరకు పసుపు జెండా ఎగిరింది లేదు. గత ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీ ప్రభంజనంతో టీడీపీకి ఓటమి తప్పలేదు. ఈసారి ఎలాగైనా పామర్రు నియోజకవర్గంలో పసుపు జెండా ఎగరాల్సిందేనని పార్టీ అధినేత చంద్రబాబు తన క్యాడర్కు పదే పదే చెబుతున్నారట. అక్కడ క్యాడర్ ఉత్సాహంగా ఉన్నప్పటికీ స్థానిక నేతల తీరుతో బాగా విసిగిపోయారనే టాక్ నడుస్తోంది. చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడినని, పార్టీ సీనియర్ నేతనని చెప్పుకుంటున్న వర్లరామయ్య ఒకవైపు, నియోజకవర్గంలో టీడీపీకి భవిష్యత్తు తానేనని ఆయన కుమారుడు వర్లకుమార్ రాజా కార్యకర్తలకు చుక్కలు చూపిస్తున్నారని చెబుతున్నారు. గతంలో ఇక్కడ సైకిల్ గుర్తుపై పోటీ చేసి ఓడిపోయిన ఉప్పులేటి కల్పనను పక్కకు తప్పించేసిన వర్ల బ్యాచ్ గత ఐదేళ్లుగా తాము చెప్పిందే వేదం అన్న రీతిలో వ్యవహరించారని టీడీపీ క్యాడర్ వాపోతున్నారు. ఇప్పుడు కుమార్ రాజా కూడా తండ్రి వర్లరామయ్యను మించిపోయి రెచ్చిపోతున్నారన్న టాక్ క్యాడర్లో వినిపిస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తమను పట్టించుకోని ఈ తండ్రి కొడుకులు ఇప్పుడు పార్టీ పరువు తీసేస్తున్నారంటూ తమ్ముళ్లు గుసగుసలాడుకుంటున్నారట. గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మేలు జరిగేలా ఏ పని చేయని వర్లరామయ్య, ఆయన సుపుత్రుడు పామర్రులో పేదలకు ఇళ్ల స్థలాలు రాకుండా న్యాయ వివాదాలు సృష్టించి ఇప్పటికే కొంత వ్యతిరేకత మూటగట్టుకున్నారు. ప్రభుత్వం నుంచి జరుగుతున్న అభివృద్ధి పనులను సైతం వర్ల బ్యాచ్ నిత్యం అడ్డుకుంటున్నారని, దీంతో పేదలు వీరిని మరింతగా వ్యతిరేకిస్తున్నారని చెబుతున్నారు. వీటికి తోడు ఇప్పుడు జనాన్ని బెదిరించి వసూళ్లకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు టీడీపీకి మరింత చేటు చేసేలా ఉన్నాయట. అందుకే ఇటీవల వర్లరామయ్య, కుమార్ రాజాపై పామర్రుకు చెందిన ఓ వర్గం టీడీపీ కార్యకర్తలు నేరుగా అధినేత వద్దే పంచాయతీ పెట్టేశారట.
మరోవైపు ఇదంతా ప్రత్యర్థి వర్గాల కుట్ర అని వర్లరామయ్య కొట్టిపారేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కోసం తామెంతో కష్టపడుతున్నామని, అది చూసి ఓర్చుకోలేక ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని మండిపడుతున్నారు. ఇటు పార్టీ కార్యకర్తల్లోనూ అటు పార్టీ అధినాయకత్వం దగ్గర తమకు బలముందని వర్లరామయ్య వర్గం స్పష్టం చేస్తోంది. మీరేమో గెలిచి తీరాలి అంటున్నారు, వాళ్ళేమో పార్టీని నాశనం చేసేలా ఉన్నారు. అందుకే ఈ తండ్రి కొడుకులు మాకొద్దు, వాళ్లను మార్చేయండి సార్ అని తమ గోడును చంద్రబాబు దగ్గర పార్టీ క్యాడర్ వెళ్లబోసుకున్నారట. అర్జెంటుగా కుమార్ రాజా ప్లేస్లో కొత్త ఇన్ఛార్జిని నియమించాలని రిక్వెస్ట్ చేశారట. తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఇప్పుడు పామర్రులో హాట్ టాపిక్గా మారింది. అందరి మీద నోరేసుకుని పడిపోయే వర్లరామయ్య ఆయన కుమారుణ్ణి చంద్రబాబు కంట్రోల్ చేస్తారో లేక వారినే కట్ చేస్తారా అని కంప్లైంట్ చేసిన తెలుగు తమ్ముళ్ళు ఎదురు చూస్తున్నారట.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.